అప్పుడప్పుడు పనికి వెళ్ళి అలసిపోయి వచ్చినప్పుడు నాకు చాలా
అనుకోకుండా నాన్నని అనారోగ్యంతో అమ్మని కోల్పోయి వృద్ధులైన అమ్మమ్మ తాతయ్య వద్ద ఉంటూ ఇటీవల వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో కాలేజీ టాపర్గా నిలిచింది ఆశ్రిత. అమ్మ ప్రేమ దూరమైనా, నాన్న ఇచ్చే ధైర్యం తోడుగా లేకున్నా చదువును ఏమాత్రం అశ్రద్ధ వహించకుండా ఉత్తీర్ణత సాధించడంతో ఆశ్రిత చేస్తున్న కృషికి, పట్టుదలకి సమాజంలో మంచి గుర్తింపు రావడమే కాకుండా తాను చదువుకుంటున్న కాలేజీకి, తన కోసం కష్టపడి చదివిస్తున్న అమ్మమ్మ తాతయ్యకి పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చింది ఆశ్రిత.
I'm studying inter. I have completed intermediate first year in Godavarikhani GJC Girls College. I got 478 marks out of 500 in CEC group. I have finished 10th class in Mancherial Hajipur KGBV hostel. I got 9.2 marks in 10th class. My parents have been expired. My grandmother is working in private company as a cooker. We are two siblings. My elder sister name is Akshaya. She is studying MPHW course and she is doing training in Pratima Hospital.
Peddapalli జిల్లా గోదావరిఖనికి చెందిన శ్యామల శ్రీనివాస్ దంపతులకి ఇద్దరు కుమార్తెలు అక్షయ, ఆశ్రిత. ఇప్పటిదాకా బాగానే ఉన్న వీరి జీవితంలో ఒక్కసారిగా విధి వెక్కిరించింది. ఒకరి తర్వాత ఒకరు రెండేళ్ల వ్యవధిలోనే శ్రీనివాస్, శ్యామల ఇద్దరూ మరణించారు. అయిన వారు ఉన్నప్పటికీ ఆదరించేవారు లేక ఇద్దరు అమ్మాయిలను చేరదీశారు అమ్మమ్మ తాతయ్య. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో వారి వద్దే ఉంచుకుని వృద్ధాప్యంలో కూడా పిల్లల చదువుల కోసం ఓ ప్రైవేట్ కంపెనీలో వంటలు చేస్తూ చదివిస్తుంది అమ్మమ్మ సీత. అక్షయ ప్రస్తుతం కరీంనగర్లో ఓ కళాశాలలో నర్సింగ్ చేస్తుంది. ఆశ్రిత ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో సిఈసిలో 478 మార్కులు సాధించి ప్రభుత్వ బాలికల కళాశాల టాపర్గా నిలిచింది. ఆశ్రిత మాట్లాడుతూ,
అమ్మమ్మ ఈ వయసులో చాలా కష్టపడి మా కోసమే చాలా కష్టపడి పనికి వెళ్తుంది. అందుకే నేను కూడా చదువుని నెగ్లెక్ట్ చేయకుండా గుడ్ మార్క్స్తో ఇంటర్లో గుడ్ మార్క్స్ గెయిన్ అయ్యాను. అప్పుడప్పుడు పనికి వెళ్ళి అలసిపోయి వచ్చినప్పుడు నాకు చాలా పని నుంచి అలసిపోయి వచ్చినప్పుడు మమ్మీ డాడీ ఉంటే బాగుండు అనిపించేది.
ఫ్యూచర్ ఏమైంది మీది? ఫ్యూచర్ ఏమవుదాం అనుకుంటున్నారు?
ఐఏఎస్. నేను ఎప్పటి నుంచో యూపీఎస్సి బుక్స్ కొనుక్కొని మా పిన్నిని డౌట్స్ అడుగుతూ నేను నా గోల్ని రీచ్ అయ్యి అందరికీ చూపిస్తాను నేను.
సీత సార్, నా పేరు సీత సార్. నా పెద్ద కూతురు, మా అల్లుడు ఇద్దరు చనిపోయినారు. వాళ్ళిద్దరి పిల్లల్ని నేనే చేస్తున్నాను. మా ఆయనకు పక్షవాతం వచ్చింది, ఆయన ఏం పని చేయలేడు. ఇప్పటి వరకు అయితే పిల్లల్ని నేను వంట చేసి సాకుతున్నాను. తర్వాత మా పెద్ద అమ్మాయిని నర్సు చదివిస్తున్నాను, మనవరాల్ని. చిన్న చదువుకుంటుంది. నా ఆరోగ్యం కూడా బీపీ షుగర్ ఉన్నాయి, ఆరోగ్యం కూడా బాగుండదు. అందుకు దాతలు ఎవరన్నా ఇస్తే కొద్దిగా సాయంగా ఉంటుంది, పిల్లగాళ్ళకి సహకరించి చదివించినందుకు మా మనవరాలకు మంచి మార్కులు వచ్చి మంచిగా ఉంటే ఇప్పటికైతే చాలా సంతోషంగా ఉన్నది. ఇంకా వాళ్ళు అట్లే చదువుకోవాలని కోరిక నాది. వాళ్ళు బాగుపడాలి, చూడాలని కోరిక. పై చదువులకు ఎవరన్నా సహకరించి కొద్దిగా హెల్ప్ చేయాలనుకుంటున్నా.